ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా ప్రభుత్వ ఉద్యోగులు వారి నిరాశ నిస్పృహలు నేను అర్థం చేసుకోగలను. వారి ప్రతిభకి, అనుభవానికి, సమర్థతకి గుర్తింపు రానప్పుడు ఏమనుకుంటారని కవితా పంక్తులు తెలియజేస్తున్న అధ్యక్ష. ఈ దేశం నా ప్రతిభకు ఒక సమాధి, ఎంత దూరం నడిచినా ఎప్పుడు దూరం అంతే. అందుకే panchayatraj శాఖ బాధ్యతలు తీసుకోగానే, రూరల్ వాటర్ సప్లై బాధ్యతలు తీసుకోగానే పదివేల మందికి పైగా ఏకకాలంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రమోషన్ ఇచ్చాం అధ్యక్ష. ఎలాంటి అది కూడా ఎలాంటి సిఫార్సులు సిఫార్సులు లేకుండా డెబ్బై ఏడు మందికి తొలిసారి జిల్లా పరిషత్ సీఈఓలుగా ప్రమోషన్లు ఇచ్చాం. సంస్కరణలో భాగంగా డెబ్బై ఏడు డీడీఓ కార్యాలయాలు ప్రారంభించాం. దీనికి అండగా నిలబడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఒక దేశాభివృద్ధికి ఆయువు పట్టు రహదారులు. రహదారు లేని చోట అభివృద్ధి శూన్యం. అభివృద్ధికి మూలమైనది రహదారులతో పాటు విద్యుత్తు, తాగునీరు, విద్య, వైద్యం, డ్రైన్స్ అండ్ శానిటేషన్. దాదాపు రెండేళ్ల పాలనలో ప్రపంచ కప్ గెలిచిన visually challenged women cricket team captain Deepika మొదలుకొని మొన్న పోలీస్ జాబ్స్కి మేము లెటర్స్ ఇస్తున్నప్పుడు ఉద్యోగంలో వచ్చిన యువ కానిస్టేబుల్ కానీ, ఉదయగిరి నియోజకవర్గంలో స్కూల్ పిల్లలు కానీ, ఇలా ఎందరో ఒకటే అడిగారు అధ్యక్ష, మాకు కనీసం నడవడానికి, మా స్కూల్కి వెళ్ళడానికి, మా ఊర్లు వెళ్ళడానికి, మాకు మాకు రిలేటెడ్ ఊర్లు వెళ్ళడానికి రోడ్లు వేయండి అని నిండు గర్భిణీలు కూడా ప్రాణాలు అరచేతులు పట్టుకుని కొండలు గుట్టలు దాటుకునే పరిస్థితుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద పిఎం జన్మన్ రాష్ట్ర ప్రభుత్వ విధులతో నిధులతోటి అడవి తల్లి బాట పేరిట ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి ఐదు కోట్లతోటి వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారుల నిర్మాణం చేపట్టాం. దాంట్లో దాదాపు సగం పైగా రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం. కొన్ని రోడ్లు గంటల వ్యవధిలో కూడా మంజూరు చేశాం అధ్యక్ష. అలాగే మారుమూల ప్రాంత ప్రజలు, గిరిజన ప్రాంత ప్రజలు గొంతిమ కోరికలు కోరలేదు అధ్యక్ష. వారు అడుగుతుందల్లా చిన్నపాటి రోడ్ల సౌకర్యం వారు అడిగేది. ఆ రోడ్లు మంజూరు చేసినప్పుడు, పూర్తి చేసినప్పుడు ఆ ప్రజల కళ్ళలో నాకు కనిపించేది ఇవే. గుక్కెడు నిశ్శబ్దం తాగి చిరిగిన చీకట్లు కప్పుకొని పడు పడున్న నాకు కమ్మని ఆశాముద్రమ కానుకగా తెచ్చాం. స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు దాటిన విద్యుత్ వెలుగులు లేని పదిహేడు కుటుంబాలు చెందిన ఒక మారుమూలన గిరిజన గ్రామానికి కోటి రూపాయలు పైగా వెచ్చించి పద్నాలుగు పదిహేడు కుటుంబాలున్న గ్రామానికి తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర రెండు వందల పైగా విద్యుత్ స్తంభాలను పాతి ట్రెడిషనల్ పవర్తో పాటు పిఎం జన్మన్ పథకం కింద సోలార్ విండ్ ఎనర్జీతో పాటు హైబ్రిడ్ విద్యుత్ వ్యవస్థని ఏర్పాటు చేశాం అధ్యక్ష. ఆ విద్యుత్ వెలుగుల్లో గిరిపుత్రుల్లో గుండెల్లో నాకు ఈ భావన చాలా బలంగా తెలుసు. వెలిగిన బల్బును చూసి వారు ఒకటే అనుకున్నారు అధ్యక్ష, పొద్దు గుంకితే చీకట్లతో బతికే చీకట్లో బతికే ప్రజలు ఆ వెలుగుతున్న ఆ వెలుగుతున్న బల్బును చూసి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళకి మా అతిథిగా వచ్చాం, ఈ సుదిల కుటీరానికి ఇంత వెలుతురుని తెచ్చామని వారి గుండెల్లో ఉన్న వారికి ఆ భావన నాకు నిజంగా తెలిసింది అధ్యక్ష.
గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వ్యక్తిగతంగా జల్ జీవన్ మిషన్ చాలా ఇష్టపడి ఎంతో బడ్జెట్ దాదాపు లక్ష తొంభై ఒక్క వేల పదకొండు కోట్లు ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఈ జ- జల్ జల్ జీవన్ మిషన్కి బడ్జెట్నిచ్చి ఈ దేశ సగటు పౌరుడికి కనీసం సరాసరి యాభై ఐదు లీటర్ల రక్షిత మంచినీరు అందించాలని లక్ష్యంగా ముందుకు వస్తే, గత ప్రభుత్వం కేంద్రం నుంచి అందు ఇరవై ఏడు వేల కోట్లు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపితే ఖర్చు పెట్టిన వాళ్ళు దాదాపు కేవలం నాలుగు వేల కోట్ల అధ్యక్ష. అందులో కేంద్రం వాటా రెండు వేల కోట్లు. నాలుగు వేల కోట్లు ఖర్చు చేసి పైప్ లైన్లు వేయడం తప్ప ఒక్క గ్రామానికి సంపూర్ణంగా నీరు ఇచ్చింది లేదు. జ- జై జీవన్ ముగిసే నాటికి అలాటెడ్ ఇరవై ఏడు వేల కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టింది మినహాయిస్తే ఇరవై మూడు వేల కోట్లు వినియోగించుకోలేకపోయారు అధ్యక్ష. అలాగే అది ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు, కూటమి నేతలందరూ కలిసి కేంద్ర నాయకత్వాన్ని అడిగి ఇంకొక పొడిగించుకోగలిగారు. ఈ ప్రయత్నంలో పన్నెండు వందల నలభై రెండు కోట్లతో ఉద్దానం, దోన్, పులివెందుల మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్కీమ్స్ ని మే నాటికి పూర్తి ఆ, చేయడం చేయాలని లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష. అలాగే ఈ కొత్త సంవత్సరంలో కూడా కొత్తగా ఇంకొక ఐదు జిల్లాల ఈ ఈ ఎక్స్టెండెడ్ పీరియడ్లో కొత్తగా ఐదు జిల్లాల పరిధిలో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్లతోటి ఆ, వచ్చే రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష. చిత్తూరు, ప్రకాశం, పల్నాడు, ఉభయ గోదావరి జిల్లాలో చేపట్టిన ఈ పనులు పూర్తయితే వచ్చే ముప్పై ఏళ్లలో కోటి ఇరవై ఒక్క లక్షల ప్రజల రక్షిత మంచినీటి అవసరాలను తీరుస్తుంది. మిగిలిన తొమ్మిది వందల నూట అరవై కోట్లతోటి మల్టీ విలేజ్ స్కీమ్స్, అలాగే నీటి ఎద్దడి తీవ్రత ఉన్న పంచాయతీ ఆ, మంచినీటి సమస్యను తీర్చే విధంగా గౌరవ సీఎం గారి ఆధ్వర్యంలో ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వపు అరాచక, అసమర్థ, అవినీతి పాలన వారసు ఆ, వారసత్వపు సమస్యలు ఎంతో ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా పెను సవాలుగా మారినాయి. కానీ ముఖ్యమంత్రి గారి పరిపాలనా అనుభవం అన్నింటిని అధిగమిస్తూ ఇచ్చిన మా ప్రతి మాటని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి రెంటిని సమన్వయపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం.